హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ టాపిక్ ఏంటి అంటే ఎన్టీఆర్ గారి వర్ధంతి, కుటుంబ తగాదాలు లేదా కుటుంబాలలో చిచ్చు, Jr ntr గారిని దూరం పెడుతున్నారు. ఇదే కదా న్యూస్. ఇది తెలుగుదేశం పార్టీనా లేకపోతే Balakrishna గారిని విమర్శించటమా లేకపోతే ఇంకోళ్ళని విమర్శించడానికా ఈ వీడియో చేయట్లేదు. కుటుంబ నేపథ్యంలో బయట జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు ఎలా ఉంటున్నాయంటే, ఏమీ చదువుకోని వాళ్ళే ఐకమత్యంగా కుటుంబాలన్నీ కలిసి ఉండాలని కోరుకుంటున్న రోజుల్లో బాగా చదువుకుని పెద్ద ఫ్యామిలీలో సెటిల్ అయ్యి తండ్రులు ముఖ్యమంత్రులుగాను పెద్ద పెద్ద నాయకులుగా ఉన్న పిల్లలే రోడ్డున పడుతున్నారు. కావాలని పజ ప్రజల మధ్యలో ఉన్న నాయకులందరూ జనాలు మన గురించి చెప్పుకుంటారని కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారనే ఈరోజు టాపిక్ అండి. Jr ntr గురించి ఇవాళ మాట్లాడేది ఏంటి అంటే, Balakrishna గారికి తెలుసు, అక్కడ ఫ్లెక్సీలో ఎవరున్నారు? హరికృష్ణ గారు, కళ్యాణ్ రాము, Jr ntr ఉన్నారు. దాంట్లో తప్పేముంది ఆ ఫ్లెక్సీ తీసేయమంటంలో? అభిమానులు కూడా గ్యాప్ ఉంటుంది అక్కడ, జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళు ఇష్టపట్టలేదు ఆ నందమూరి కుటుంబం అన్నప్పుడు వీళ్ళు కూడా ఆ ఫ్లెక్సీలు పెట్టకుండా కొంచెం వాళ్ళ మధ్యన ఇంకా గ్యాప్ పెంచకుండా ఉంటే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఎక్కడ తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరిగినా Jr ntr గారి అభిమానులు ఆ Jr ntr టాపిక్ తీసుకొచ్చి అక్కడ వాళ్ళు వీళ్ళు కలిసి కొట్టుకోవడం, తగాదాలు పట్టడం వస్తుంది. ఈరోజు కూడా ఒక అభిమానులు ఒక చేసిన దానికి కుటుంబాల్లో అనవసరంగా ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజు కుటుంబాల్లో తగాదాలు, ద్వేషాలు, రోడ్డుకెక్కటాలు, టీవీల దాకా వెళ్ళటాలు, నాలాంటి వాళ్ళు యూట్యూబుల్లో మాట్లాడటాలు ఇవన్నీ వస్తున్నాయి. ఇవాళ నేను దేనికి మాట్లాడుతున్నాను అంటే, ఒక మనిషిని అవసరానికి ఉపయోగించుకుని ఆ మనిషి అవసరం అయిపోయిన తర్వాత ఏ రకంగా ఆ మనిషిని చీదరించుకుని ఆ తీసేయ్ ఆ ఫ్లెక్సీ అని మాట్లాడే స్టేజ్కి వస్తున్నారు అంటే అది చాలా దుర్మార్గత్వం అండి. ఇలాంటప్పుడే మనకేమనిపిస్తుంది అంటే, ఎవరికి ఎదుటివాడికి హెల్ప్ చేయకూడదు, చేస్తే ఫ్యూచర్లో మనకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందేమో అనిపించేటట్టుగా ప్రవర్తించారు ఈరోజు. Jr ntr ఒక్కగానొక్క కొడుకు ఆవిడికి, అయినా సరే కుటుంబ నేపథ్యంగా ఆవిడ ఆ రోజు ఎలక్షన్స్ అప్పుడు కొడుకుని ప్రాణాలు పళంగా పెట్టి పంపించింది. పంపించినప్పుడు ఏం జరిగిందండి? యాక్సిడెంట్లో ఆయనకి ఏదన్నా అయ్యి వెన్నుముకలు విరిగినాయి, కాళ్ళు విరిగినాయి, చేతులు విరిగినాయి. ఏమన్నా అయితే ఆ తల్లికి వీళ్ళు ఎవరన్నా నందమూరి కుటుంబం నుంచి ఆ ప్రాణాన్ని తీసుకొచ్చి ఇవ్వగలిగేవాళ్ళ చెప్పండి? ఆ రోజు రోడ్డు మీద పట్టి ఎక్కడ పడితే అక్కడ పడుకుని క్యాన్వాసింగ్ చేసి ఆ పార్టీ గెలిచేదాకా ఆయన తాపత్రయపడి తీసుకొచ్చిన మనిషిని ఈరోజు కటౌట్ తీసేసి అన్ని స్టేజ్కి జనాలందరూ చూస్తుండగా ఒక సీనియర్ నాయకుడు, ఒక సీనియర్ నటుడు, ఒక కుటుంబంలో అన్నిట్లో నేను ఉన్నాను అని చెప్పి ఉన్న మనిషి ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి. మొన్న వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళు చనిపోతే ఆయనే దగ్గరుండి నాలుగు రోజులుండి ఐదు రోజులుండి అన్ని కార్యక్రమాలు దగ్గరుండి చేశారు. ఎవరు? Balakrishna గారు. అలాంటిది మనుషులు బతికుండంగానే ఇంటి పెద్దగా ఒక బాబాయిగా నువ్వు చేయాల్సింది చేయకపోగా ఒక పది మందిలో ఈరోజు ఎన్టీ రా ఎన్టీ రామారావు Jr ntr పరువు పోలేదు, కళ్యాణ్ రామ్ పరువు పోలేదు. ఎవరి పరువు పోయింది? అక్కడ ఎవరైతే కటౌట్ తీసేయమన్నారో వాళ్ళ పరువు పోయి ఆయన ఇలా చేసేసాడు, ఇలా చెందారని తక్కిన పార్టీ వాళ్ళకి మీరు అవకాశం కలిగించిన వాళ్ళు అవుతున్నారు. ఇంకోటి నేను చెప్తున్నాను, ఆడపిల్లలు అసలు వేస్ట్ ఏమో అనిపిస్తుందండి అప్పుడప్పుడు కుటుంబానికి. ఆడపిల్లలంటే చాలా అన్నదమ్ములంటే ప్రేమపూర్వకంగా ఉంటారు, అన్న ఆడపిల్లలంటే కుటుంబానికి చాలా ఆప్యాయంగా ఉంటారంట. కొంత కొంతమంది ఆడపిల్లలను చూస్తుంటే నాకైతే గొంతు పిసికేయాలనిపిస్తుంది. ఆ కుటుంబంలో రాక్షసులు అంటే వీళ్ళని గురించి చెప్తూ ఉంటారు. ఎందుకంటే అన్నదమ్ముల పరువులు రోడ్డున పడేసి ఏదో పదవీ కాంక్ష, డబ్బు కాంక్ష, ఆస్తుల కోసం అన్నదమ్ముల పరువులను రోడ్డున పడేస్తారు. అక్కడే సుహాసిని గారు ఉన్నారు, హరి హరికృష్ణ గారి కూతురు. తన తమ్ముళ్ళు ఫోటోలు పడేస్తుంటే తను బాబాయ్ వెనకాల తిరుగుతోంది ఎన్టీఆర్ గారి దగ్గర. నువ్వు రేపొద్దున తెల్లారు లేచిన కాంచి నీ పుట్టిల్లు, మీ అమ్మగారు, నీ తమ్ముళ్ళు నీకు ముఖ్యం. బాబాయిలు వచ్చి నీకేమైనా రేపొద్దున పుట్టింటి సారి పెడతారా, లేకపోతే బాబాయిలు వచ్చి నీకేమైనా చేస్తారా? ఏంటిది? ఆవిడ కుటుంబాన్ని ఆవిడ బయట పడేసుకుంది, Balakrishna గారు ఆయన కుటుంబాన్ని ఆయన బయటపడేసుకున్నారు. ఇక్కడ హీరోగా మిగిలిపోయింది ఎవరు? Jr ntr ఎప్పట్లాగానే హీరోగా మిగిలిపోయాడు. సరే, ఇంకోటి చెప్తా నేను. ఈరోజు ఎంతో కష్టపడి కళ్యాణ్ రాము Jr ntr ఒకటయ్యి వాళ్ళ కుటుంబమే అంగీకరించిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని కాదంటానికి ఈయనెవరు? జూనియర్ ఎన్టీఆర్ని కాదంటానికి ఈయనెవరు? అసలు ఈయనకేం సంబంధం? వాళ్ళ అన్నయ్య అంగీకరించాడు నా కొడుకని, వాళ్ళ ఆ కళ్యాణ్ రామ్ నా బ్రదర్ అని చెప్పి అంగీకరించి నా దేవుడు మా నాన్న వాడు అని చెప్పి స్టేజీల మీదకి ఎక్కి అని చెప్పి ఆయన చెప్పుకుంటున్నారు. ఈయనకేంటి సంబంధం? ఆయన తీసేయమన్నప్పుడు కటౌట్ నేను గనక సుహాసిని ప్లేస్లో నేను గనక ఉండి నా తమ్ముళ్ళిద్దరూ ఫోటోలు అలా తీసేయమంటే మా బాబాయ్ చంప పగిలిపోయేది. అవును, తండ్రి చచ్చిపోతే అన్ని చోట్ల అందరి నాయకులు ఎలక్షన్స్లో భర్త చనిపోయిన వాళ్ళకి ఇంట్లో ఎవరిదన్నా టికెట్ ఇవ్వాలంటే ఏకగ్రీవంగా పోటీ లేకుండా ఎన్నుకుంటున్నారు. అలాంటిది రామారావు గారికి మంచి పేరు ప్రతిష్టలు ఉన్న చోట నువ్వు ఏకగ్రీవంగా ఆవిడ్ని ఒక ఎమ్మెల్యే డైరెక్ట్ చేయొచ్చు, అయినా చేయలేదు. చేయకుండా ఆవిడకి పోటీ పెట్టి ఆవిడని ఓడించి ఆ పార్టీలోకి తీసుకుని ఏం ఉపయోగం ఇప్పుడు సుహాసిని గారికి? ఏమైనా నువ్వు పార్టీలో ఏమైనా నెంబర్వా, పార్టీలో ఎమ్మెల్యే ఓడి గెలిచిన ఎమ్మెల్యేవా, పోనీ ఏం మిగిలింది? నీ కళ్ళ ముందే నీ అన్నదమ్ములు ఇద్దరు ఫోటోలు తీయించేస్తే దాంట్లో మా నాన్న ఉన్నాడు బాబాయ్, నువ్వు ఎలా తీయిస్తావని చెప్పి అడగకుండా బాబాయ్ వెనకాల ప్రదక్షిణాలు చేస్తుంది శ్మశానంలో. ఇంకేం చెప్తాం మనం చెప్పండి? ఇంకోటి, ఎవరన్నా మొన్న చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే బయటకు వచ్చి పౌరుషవంతంగా కానీ, లేకపోతే పార్టీకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఒక పౌరుషవంతంగా స్టేట్మెంట్లు ఇవ్వగలిగిన వాళ్ళు కానీ ఒక్కళ్ళు కనపడ్డారు ఎక్కడన్నా మనకి? ఒక ఇంట్లో మన ఇంట్లో ఏదన్నా జరిగిందనుకోండి, కూర్చుని శోకాలు పెట్టి వీడియోల మీద ప పంతొమ్మిది మందిని ఇంట్లో ఉన్న ఇరవై మందిని కూర్చోబెట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వీడియో రిలీజ్ చేసి కుయ్యి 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 అని పిలి పిల్ల పిలికొనలు ఏడ్చినట్టు ఏడుస్తున్నారు తప్ప పౌరుషవంతంగా మా జోలికి వస్తే మా పరిస్థితి ఇలా ఉంటుంది, మాతో పెట్టుకుంటే మేము ఇలా చేస్తాము, మేము దేంట్లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మాట్లాడే దమ్ము ఒక్కడికి లేదండి. ఎవరు తప్పుగా అనుకున్నా కుయ్యి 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 అని పిల్ల పిల్లలు ఏడ్చినట్టు ఏడవడమే. ఒక్క రాజసంగా ఉన్న సింహం గొంతు ఒక్కడికి ఉందా అండి? అది జూనియర్ ఎన్టీఆర్కి వరం కింద దేవుడు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు దాన్ని వాడుకోండి చక్కగా. ఎంతవరే మేము ఇట్లా పైకి రావాలి, లేకపోతే ఇట్లా చంద్రబాబు నాయుడు గారు వెనకాల నువ్వు నిలబడు, లేకపోతే ఇలా చెయ్యంటే మిమ్మల్ని కాదని పోయే మనిషి ఆయన ఏమన్నా? అలాంటి మనిషిని పట్టుకుని నువ్వు ఈరోజు ఫ్లెక్సీలు తీయించేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు పబ్లిక్లో ఎదుటి వాళ్ళకి వాళ్ళ విషయంలో సానుభూతి పెరుగుతుంది, వాళ్ళ విషయంలో వాళ్ళకే ఎక్కువ ప్రేమ ప్రేమాభిమానులు కలిగేటట్టు చేస్తున్నారు. మీరే దేనికి ద్వేషిస్తారు? ఏం తప్పు చేశాడని చెప్పి? అవునండి, ముఖ్యమంత్రి అంటే ప్రతి ఒక్కళ్ళు సిలేస్తున్న ఆయా వాళ్ళే ఉండరు కదా. రేపు చంద్రబాబు నాయుడు తర్వాత ప ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళ తర్వాత ఇంకోళ్ళు వస్తారు, jr ntr తర్వాత ఇంకోళ్ళు వస్తారు. అలాగే ఒక్కళ్ళే సిలేసుకుని ఉండాల్సిన రూల్ ఏముంది? ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళు అవుతారు. దానికోసం ఇవాళ నువ్వు ఫ్లెక్సీలు తీయించేసినంత మాత్రాన, ఇవాళ ఆయన వెనకాల పెట్టి కుటుంబంలో కలవనంత మాల నాయకుడిని ఎవరు చంపలేరండి. ఎప్పటికైనా సరే నాయకత్వ లక్షణాలు ఉన్న మనిషిని ఎవ్వరూ అదేం పెట్టలేరు. ఎంతకాలము దాన్ని మూసి గుప్పెడు మూసి ఉంచిన ఎంతకాలమైనా ఏదో ఒక రోజు అది పగిలిపోతుంది అన్నట్టుగా అలాగే ఉంటాయి నాయకత్వ లక్షణాలు. అందుకని ఆయనకున్న వయసు ఏమి ఇప్పుడు తక్కువ కాదు, ఇంత అన్సల్ట్ చేయాల్సిన అవసరం లేదు. పోనీ మీడియా ఉంది కదా, పక్కకి వెళ్ళి మెల్లిగా చెప్దామని లేకుండా దాంట్లో తన సొంత అన్నయ్య ఆయన ఉన్నాడు, హరికృష్ణ గారు.
ఆయన ఉండంగా కూడా నువ్వు ఫోటో పక్కకు పెట్టిస్తే అది జూనియర్ ఎన్టీ గారికి జూనియర్ ఎన్టీఆర్కి అది ప్లస్ అవుతుంది కానీ మైనస్ అవ్వదు. సరే, ఎలక్షన్ టైంలో మనం ఈ పనులు చేయటం ఎందుకు, ఆయన అభిమానులను చక్కగా పెట్టుకుని మన దగ్గర ఒరే మనందరం నందమూరి కుటుంబమే కదా, మనం ఎందుకు రోడ్ల మీద పడాలి, మనం ఎందుకు బయటపడాలని చెప్పి ఆ ఓట్లు మీరు ఏమన్నా దగ్గర ఉండేటట్టుగా చూసుకుంటున్నారా? అది లేదు. పౌరుషాలు, పట్టింపులు, తగాదాలు, నేను మా వాడికంటే నేను పైకి వెళ్ళాలి. ఎంతసేపు కుటుంబ నేపథ్యం అంటే ఈ మధ్యకాలంలో నేను చూస్తున్నానండి, మన అన్నదమ్ములు పైకి వస్తే బాగుంటుంది, లేకపోతే మన గురించి ఎవరన్నా గొప్పగా చెప్పుకుంటే బాగుంటుంది, మన అన్నయ్య గురించి చెప్పుకుంటే బాగుంటుందని ఈ రోజుల్లో ఎవరు ఆలోచించట్లేదండి. నేను పైకి రావాలి, నేను ఒక్కడనే బాగుండాలి, నా ఒక్క కుటుంబమే బాగుండాలి, నా కొడుకు హీరో అవ్వాలి, లేకపోతే నా కొడుకు ముఖ్యమంత్రి అవ్వాలి, నా కూతురు పెద్ద ఎండీ అవ్వాలని అనుకుంటున్నారు తప్ప ఉన్న నలుగురిలో నలుగురం ఫేమస్ అయితే ఆ కుటుంబం గురించి ఇంకా గొప్పగా చెప్పుకుంటుందనేది ప్ర ప్రజల్లో ఈయన ఈ ఇంట్లోనే కాదు ఏ ఇంట్లోనూ అనుకోవట్లా. అదే గనక ఆయన్నే ఎప్పటి నుంచో తీసుకొచ్చి కూర్చోపెట్టినట్టు కానీ ఇవాళ ఆ ఫ్లెక్సీ ఒక్కటే వదిలేస్తే జనాల దృష్టిలో ఈయన పెద్ద హీరో అయ్యేవాడు. ఒక్క మీటింగ్కి వస్తే నందమూరి కుటుంబాల్లో ఎంతమందిని కూర్చోబెట్టి సోఫాల్లో మేము పంతొమ్మిది మంది ఉన్నాం, ఇరవై మంది ఉన్నాం అని చూపిస్తున్నారే తప్ప ఒక్కటన్నా ఎన్టీఆర్ గారి లక్షణాలతో ఉండి ఎన్టీఆర్ గారి లాగా డైలాగులు చెప్పగలిగిన వాడు, ఎన్టీఆర్ లాగా పౌరుషవంతంగా మాట్లాడగలిగిన వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారా వాళ్ళ ఇళ్ళల్లో? బాగా మాట్లాడితే ఒక ఆడపిల్లలో ఆ పురంధేశ్వరి గారు ఒకరు మాట్లాడతారు, మగవాళ్ళలో కొంచెం చూపించండి మీరు ఎవరన్నా. ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతున్నప్పుడు ఇది నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను. కుటుంబ నేపథ్యంలో అందరి కొంపల్లో అందరి ఇళ్లల్లో ఇదే రొటీన్. ఒకడిని అవాయిడ్ చేయటం, ఒకటి పైకి వస్తే చూడలేకపోవడం, ఒక కుటుంబాన్ని చూస్తే ఓర్చుకోలేకపోవడం. ఇక ఆడపిల్లలు ఉన్నారంటే రాక్షసత్వంగా ఇక రోడ్డున పడిపోయి పదవుల కోసమో, డబ్బు కోసమో, ఆస్తి కోసమో, పొలాల కోసమో ఇక దేశ దిమ్మర్లాగా రోడ్లు ఎక్కేసి ఆ శ్మశానాలు అమ్మడో లేకపోతే పొలాలు గట్లు ఎక్కేసో తిరుగుతూ ఉంటారు. అక్కడ మన అన్యాయ మన అన్నయ్యకి అన్యాయం జరుగుతుంది, మన తమ్ముడు బాధపడుతున్నాడు, మన నాన్న ఫోటో కదా తీసేయమంటున్నారు, మనం ఇట్లా ఎందుకు చేయటం అని చెప్పి ఆడపిల్లలకి లేనే లేదు. ఇంక ఇదా కుటుంబాలంటే? ఎక్కడన్నా పూర్వం రోజుల్లో ఎన్టీ రామారావు గారు అక్క చెల్లెళ్ళు ఎంత అన్న అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎంతమంది ఇలా రోడ్లకి ఎక్కారా? ఏఎన్ఆర్ గారు వాళ్ళ ఇంట్లో ఎక్కారా? కృష్ణ గారి ఇంట్లో ఎక్కారా ఆడపిల్లలు ఎవరన్నా? తన కళ్ళ ముందు సుహాసిని కళ్ళ ముందు తమ్ముళ్ళ ఫోటోలు ఆ తండ్రి ఫోటో తీస్తుంటే ఈవిడ గారేమో బాబాయ్ వెనకాల తిరిగేస్తుంది. ఏం మిగులుతుంది? మహా అయితే ఎమ్మెల్యే అయితే ఎంత సంపాదిస్తాం? అదే ఒక అన్నగాని ఒక తమ్ముడిని కానీ నువ్వు కోల్పోయో, లేకపోతే అదే మీ వాళ్ళ ఇళ్ళకి మీ నిన్ను రానివ్వకపోతేనో, లేకపోతే నీ తండ్రికి అగౌరవం జరుగుతానో, అది ఎంత పెద్ద ఈ విషయం అసలు. అది అదే ఆవిడ దృష్టిలో పెట్టుకుందా?
ఆడపిల్లలందరూ ఇలాగే ఉన్నారు. ఇది కేవలం కుటుంబ నేపథ్యంగా మాట్లాడుతున్నానే తప్ప దీంట్లో ఏ రకమైన రాజకీయాల గురించి నేను మాట్లాడలేదు. నాకు అనవసరమైన విషయం. ఈ Jr ntr గురించి కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే, మా పెద్ద బాబు సిక్స్త్ క్లాస్ నుంచి జూనియర్ ఎన్టీఆర్కి పెద్ద ఫ్యాన్ వాడు. ఎప్పుడు చూసినా నాన్న మా అన్న అలాగా మా అన్న ఇలాగా అని చెప్పి చిన్నప్పటి నుంచి ఆయన కటౌట్లు పెట్టి ఓ హడావిడి చేస్తూ ఉంటాడు మా ఇంట్లో. అందుకని ఇవాళ ఆయనకి ఏదన్నా ఇబ్బంది కలిగి ఇట్లాంటి పనులు నలుగురిలో అవమానకరంగా జరుగున జరిగినాయి కాబట్టి ఇలాంటిది కుటుంబ నేపథ్యంలో జరిగేవి నాలుగు గోడల మధ్యలో ఉంటే బాగుంటాయి తప్ప పది మందిలో ఎన్టీఆర్ ఘాట్ అనేది ప్రజల కోసం పెట్టింది. అది అంత స్థలం ఇచ్చి గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చి ఎందుకు చేశారు? అది ప్రజల సందర్శనార్థం ఎవరన్నా వచ్చి చూసుకుని వెళ్తూ ఉండటానికి. అక్కడ ఎవరు పోస్టర్లన్నా పెట్టుకోవచ్చు, ఎవరిదన్నా పెట్టుకోవచ్చు, ఏదన్నా చేసుకోవచ్చు. తీసేయమనే హక్కు ఏ కుటుంబానికి ఎవరికీ లేదు అక్కడ. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఎవరు ఫోటో పెడితే వచ్చిన నష్టాలు ఏమున్నాయి చెప్పండి? సొంత అన్నయ్య ఫోటోని తీయించేసుకున్నారు అంటే అది ప్రజల మధ్యలో ఎట్లాంటి నెగిటివ్గా వెళ్తుందనేది ఆయనకు అర్థం చేసుకోవాలి. కుటుంబం అనేది పది కాలాల పాటు అందరం కలిసి ఒక చెట్టు కింద కూర్చుని ఒక ఆవకాయ ముద్ద వేసుకుని అన్నం తిన్నా బాగుంటుంది. కానీ ఇంట్లో వెండి పళ్ళాలు పెట్టుకుని వాడు వెధవ, వీడు అలాగా, వాడిని చంపేద్దాం, వీడిని పైకి వస్తున్నాడు బాగుపడుతున్నాడు అంటే తిన్న అన్నం కూడా వంట పట్టదండి. కనుక ఆడపిల్లలు కూడా అన్నదమ్ములు పైకి రావాలని ఎప్పుడైతే మీరు కోరుకుంటారో, అన్నదమ్ములు బాగుండాలని కోరుకుంటారో మీ కుటుంబం కూడా బాగుంటుంది. అంతేగాని అన్నదమ్ములు నాశనం వాళ్ళు వాడిని ఎలాగైనా నాశనం చేయాలి, ఏ కోర్టులకి వెళ్ళని ఏ ఏ ఘాట్లకి వెళ్ళని నేనే పైకి రావాలనుకుంటే వాళ్ళ కుటుంబాలు కూడా పైకి రావు ఎప్పటికీ. అది నేను చెప్పదలుచుకుంది కుటుంబ నేపథ్యంగా. ఓకేనా? బాయ్ అండి.